IPL mega వేలం ట్వంటీ ట్వంటీ ఫైవ్కు సంబంధించిన నిబంధనలు, రిటెన్షన్ పాలసీని bcci ఇటీవల ఖరారు చేసిన విషయం తెలిసిందే. ఆర్టీఎంను ఉపయోగించుకుంటూ ఆరుగురు ప్లేయర్ల వరకు రిటైన్ చేసుకునే వెసులుబాటు ఫ్రాంచైజీలకు కల్పించింది. అయితే ఇందులో గరిష్టంగా ఐదుగురు క్యాప్డ్ ప్లేయర్లు, ఇద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్లకు ఛాన్స్ ఇచ్చింది. అలాగే రిటెన్షన్ పాలసీ ధరను కూడా నిర్ణయించింది. ఐదుగురును రిటైన్ చేసుకుంటే ఫ్రాంచైజీ నలభై ఐదు కోట్లను తన పర్స్ వాల్యూ నుంచి కోల్పోవాల్సి ఉంటుంది. అన్క్యాప్డ్ ప్లేయర్ రిటెన్షన్ ధర నాలుగు కోట్లుగా నిర్ణయించింది. అయితే రిటైర్మెంట్ తీసుకుని ఐదేళ్లు గడిచిన ఆటగాళ్లను అన్క్యాప్డ్ ప్లేయర్ పరిగణిస్తూ గత నిబంధనను తిరిగి bcci అమలు చేసింది. ఓ భారత ప్లేయర్ అన్క్యాప్డ్ ప్లేయర్గా ఇలా పరిగణిస్తారు. గత ఐదేళ్ల క్యాలెండర్ ఇయర్లో అంతర్జాతీయ క్రికెట్లో ఏ ఫార్మాట్లో అయినా తుది జట్టులో కూడా చోటు దక్కించుకోని ఆటగాళ్లు, అలాగే ఆ సదరు ప్లేయర్లు బీసీసీఐతో సెంట్రల్ కాంట్రాక్టు కూడా లేకుండా ఉంటే అన్క్యాప్డ్గా పరిగణిస్తారు. ఇది భారత ఆటగాళ్లకు మాత్రమే వర్తిస్తుంది అని bcci నిబంధన వెల్లడించింది. అయితే ఈ నిబంధనను చెన్నై సూపర్ కింగ్స్ మాజీ సారథి ఎంఎస్ ధోని గురించే bcci తిరిగి తీసుకువచ్చిందని భారత మాజీ వికెట్ కీపర్ దినేష్ కార్తిక్ అన్నాడు. IPL లో ధోని ప్రధాన పాత్ర పోషించాడని, ఈ రూల్ను తిరిగి తీసుకురావాలని తాను కూడా కోరుకున్నట్టు తెలిపాడు. ఈ రూల్ ఆర్థికంగానూ మేలు చేస్తుందని డీకే పేర్కొన్నాడు. ధోని మైదానాలకి అడుగుపెడితే రేటింగ్స్ భారీగా పెరుగుతాయని, ఏ బ్రాడ్కాస్టర్ అయినా ఇదే అభిప్రాయాన్ని వెల్లడిస్తుందని అన్నాడు. ఇది IPL కు ఉపయోగపడే నిర్ణయమని అన్నాడు.